మాదాపూర్లో V5 news ఛానల్కు సంబంధించిన వీడియో జర్నలిస్టుపై రెజోనెన్స్ కాలేజ్ యాజమాన్యం దాడి చేయడం చాలా దారుణమైనటువంటి చర్య. ఈ దాడుల పరంపర గత ప్రభుత్వంలో ఎక్కువగా జరిగేది. ప్రస్తుతం ఈ దుర్మార్గపు చర్యకు పాల్పడ్డటువంటి రెజోనెన్స్ కాలేజ్ పర్మిషన్స్ అన్నీ కూడా రద్దు చేయాలా. వాస్తవానికి ఈ కాలేజీకి ఉన్నటువంటి పర్మిషన్లు 6 కాలేజీలకు మాత్రమే ఉంటే 26 కాలేజీలు రన్ చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నటువంటి ఈ రెజోనెన్స్ యాజమాన్యం, రాజస్థాన్ ప్రాంతానికి చెందినటువంటి రెజోనెన్స్ యాజమాన్యం దీనిపై చర్యలు తీసుకొని వెంటనే మీ కాలేజీని మూసివేసుకోవాలి తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఒక జర్నలిస్టుపై దాడి చేయడం అనేది చాలా దారుణమైనటువంటి చర్య. మీ దగ్గర అన్నింటికీ అన్ని పర్మిషన్స్, అన్ని ఫెసిలిటీస్ అన్నీ కూడా మీరు విద్యార్థులకు ప్రొవైడ్ చేస్తే జర్నలిస్టులు అక్కడికి వచ్చినప్పుడు వారికి పూర్తి స్థాయిలో సహకరించి ఏ పర్పస్లో జర్నలిస్ట్ అక్కడికి వచ్చాడు అనేటువంటి విషయం పైన ప్రశాంతంగా కూర్చొని మాట్లాడితే అయిపోయేది. కానీ దాడి చేసి ఈ విధంగా ప్రవర్తించడం అనేది చాలా దారుణమైనటువంటి చర్య. ఈ దాడికి ప్రతి దాడి జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున మేము కూడా చేయగలుగుతాం. బట్ యథావిధిగా INTUC federation తరఫున చాలా ఖచ్చితమైనటువంటి వార్నింగ్ ఇస్తున్నాం. మీరు కనుక వెంటనే ఈ V5 జర్నలిస్టుకి క్షమాపణ చెప్పి ఈ నష్టపరిహారం చెల్లించి వారి గనక ఆదుకోని క్రమంలో 100కు 100% మీపై దాడి చేసి మీ కాలేజీని ధ్వంసం చేసేటువంటి అవకాశం కూడా మేము తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. INTUC federation రాష్ట్ర అధ్యక్షుడిగా జర్నలిస్టులపై ఎక్కడైనా దాడులు జరిగితే మేము సహించమని చెప్పేసి ఆ ఫెడరేషన్ తరఫున కూడా మేము తెలియజేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.